Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో కొటేషన్ కాకుండా అండి రాముల వారి గురించి చిన్న ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అయితే చెప్తాను. మనకి రామాయణంలో ప్రతి క్యారెక్టరు మనకు తెలుసు కదండి. సీతమ్మ వారు, రాముల వారు, లక్ష్మణ స్వామి, ఆంజనేయుడు ఇట్లా అందరూ తెలుసు. కానీ మనకి తెలియని ఇంకో వ్యక్తి ఉన్నారంట. ఆవిడెవరో కాదు, శ్రీరాముడికి సోదరి అవుతారంట. ఆవిడి దశరథ కౌసల్య దంపతులకు మొదటి సంతానం. ఈయన దశరథుడికి నలుగురు పుత్రులు కలగక ముందే ఆమెను తన స్నేహితుడు అంగదేశానికి రాజు అయిన ఒక రాజుకి ఇచ్చేశారంట దత్తతకి. ఆ తర్వాత ఆవిడ్ని ఒక మహర్షికి ఇచ్చి పెళ్లి చేశారంట. హిమాచల్ ప్రదేశ్లోని ఒక ఊళ్ళో అయితే వీళ్ళకి సంబంధించిన గుళ్ళు కూడా ఉన్నాయంట. అక్కడ గనక మనం పూజలు జరిపించుకుంటే రాముల వారు ప్ర ప్రీతి చెందుతారు అని చెప్పి కూడా నమ్మకం ఉందంట. అంటే యాక్చువల్గా ఇది ఇలా చెప్పచ్చో, ఇది దేవుళ్ళ గురించి అంటే మనకు తెలియని విషయాలు చెప్పకూడదు, మనం చదివింది ఏది అది కరెక్టో కాదో తెలియకూడదు కదా అని చెప్పి తొందరగా నేనైతే చెప్పదలుచుకోలేదు. కానీ గూగుల్లో చూసి ఇది కరెక్ట్గా ఫ్యాక్ట్ అని తెలుసుకున్నాకే నేను మీకు చెప్తున్నాను. సో అంటే మనకు తెలియని విషయాలు కూడా చాలా ఉంటాయి, దేవుళ్ళకి సంబంధించినవి కానీ వేరే వాటికి సంబంధించినవే కానీ. ఇది ఈ కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్ మీకు కూడా తెలుస్తుందని చెప్పి చెప్తున్నాను. ఓకే, ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్స్ ఫ్రెండ్స్. ఏంటంటే మార్నింగే లేచి శ్రావణ శుక్రవారం మొదటి రోజు అయ్యింది. శుక్రవారం కూడా అయ్యేసరికి ఇల్లంతా క్లీనింగ్లు, ఆడపిల్లలు అయ్యేసరికి తలకల పనులు, కాళ్ళకు పసుపు రాసి స్కూల్కి పంపించాను. ఇంకా గుమ్మాలు మన లక్ష్మీదేవికి ప్రతిరూపం కదా, అందుకని చెప్పి గుమ్మాలు శుభ్రంగా తడిగుడ్డతో తుడిచేసేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఆ బీప్ పిండి కూడా మధ్యలో ఇలా వేసేసరికి గుమ్మాలు శుక్రవారం రోజు అలా చూసేసరికి ఎంత శోభాయమానంగా అనిపించింది. ఏదైనా ఇంటికి ఆడపిల్లలు ఇలాంటి గుమ్మాలకి ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడమే శుక్రవారం అనేది అందం తెలుస్తుంది. సో ఇట్లాగనమాట డే అయితే ఇట్లా స్టార్ట్ అయిపోయింది మార్నింగ్ బిజీ బిజీగా. తర్వాత ఇక్కడ కూడా మనం తాబేల్ని ఇంట్లో ఒక పక్కన పెట్టుకుంటే మంచిది అంటారు కదా, ఆ తాబేలు కూర్మ అవతారం కదా, మన కృష్ణుడికి ఉన్న దశావతారాల్లో కూర్మ అవతారం కూడా ఉంది కాబట్టి మంచిది అంటున్నారు కాబట్టి అక్కడ కూడా పసుపు రాసి ఆ ద్వానికి కూడా బొట్లు అయితే పెట్టేశాను శుక్రవారం అనేసరికి. సో పిల్లలకి టిఫిన్లు ఇంకా అందరి ఫ్రె ఫ్రెష్ అయిపోయినాయి కాబట్టి, మేమందరం కూడా ఫ్రెష్ అయిపోయాం కాబట్టి సో పిల్లలకి టిఫిన్ అయితే ఇడ్లీ పిండి ఉంది, ఇంక ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ఈ చట్నీ చేయాలి కాబట్టి మామూలు పల్లీ చట్నీయే, మేము డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చెయ్యం. మా చట్నీ రోజు ఒకటే ఉంటుంది. కొబ్బరి వేసి పల్లీలు వేసి పట్నాలు అన్నీ కొద్ది కొద్దిగా పడుతూ ఉంటాయి కాబట్టి రోజు అదే చట్నీ, ఇంక పిల్లలు అదే లైక్ చేస్తారు. ఈ లోపే మా చిన్నమ్మాయి మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేసేసరికి ఆకలి ఆకలి అని మొదలెట్టింది. ఇంక వాళ్ళకి టిఫిన్లు వేసి అయితే జడలేసి ఇలా పంపించేశాను. ఈ యూనిఫామ్ కాకుండా సివిల్ డ్రెస్సే వేసుకెళ్ళారు శుక్రవారం అయ్యేసరికి. వానగా ఉంది కానీ ఇంకా శుక్రవారం రోజు అట్లా కాకుండా ఇట్లా వేసి పంపిస్తే కొద్దిగా నిండుగా ఉంటుంది కదా అని అలా పంపించాను. ఇంకా వాళ్ళు వెళ్ళాక నేను కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. అత్తయ్య గారు నేను వెనక్కి కూర్చుని శుక్రవారం రోజు చదువుకోవాల్సిన లక్ష్మీ అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టకం ఇవన్నీ చదివేసుకున్నా. ఇంకా వంట ప్రిపరేషన్ వచ్చేసరికి సొరకాయ పచ్చడిను పొట్లకాయ కూర అయితే చేసామండి.
ఏ ఇదే ఈజీగా అయిపోతుందిలే అన్నట్టుగా చేసేసాము. ఇంకా రెండు మా చిన్నమ్మాయి కొద్దిగా ఎక్కువ అని చెప్పి తన కోసమని కొంచెం లిక్విడ్ అయితే పెట్టేసి తాంబూలం తీసుకోవడానికి నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. నేను మా అత్తగారు. ఆవిడ ఆస్ట్రాలజీ చెప్తారనమాట. అందుకోసం అని చెప్పి కొంతమంది జపం చేసుకోవడానికి ఆవు దోళ్ళు మనకి వస్తాయి కదా, అవి అయితే వెండి చిన్న చిన్న విగ్రహాలు తెచ్చిచ్చారు. అవి కూడా పూజలో పెట్టి ముందు రోజు ఇవన్నీ కడుక్కుని, అమావాస్య కదా, ఇవన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకున్నారు. పూజకైతే చాలా బాగుంది. మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్లారు. ఆవిడ కూడా అమ్మవారిని చాలా బాగా అలంకరించుకున్నారు. ఇంకొచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. అక్కడే భోంచేసి వచ్చాను. ఈ ఈవినింగ్ మా ఇంట్లో మళ్ళీ శుక్రవారం కదా, సాయంత్రం పూట కూడా దీపారాధన చేస్తే మంచిదని చెప్పి నేను ఇంటికి రాగానే ముందు కాళ్ళు చేతులు అవి కడిగేసుకుని సాయంత్రం కూడా దీపారాధన చేశాను. పిల్లల కోసం అయితే టిఫిన్ ప్రిపేర్ చేయాలి కాబట్టి వాళ్ళ కోసం అయితే టమాటా బాత్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. ఈజీగా అయిపోద్ది, బయట నుంచి వచ్చాను కదా అని చెప్పేసి. ఇంకా వేడివేడిగా మా వారు పిల్లలు అయితే తినేశారు. నేను కూడా ఈవినింగే తింటాను, ఇంక నైట్కి ఏం తిన్నా కాబట్టి అందరికీ అదైతే సరిపోతుంది అనుకున్నా. ఇంక మార్నింగ్ నైవేద్యానికి చేసిన పొంగల్ కొంచెం ఉంది, ఇంకా అది కొంచెం ఇది కొంచెం పెట్టుకుని ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే అలా అయిపోయినాయి. ఇక్కడ మా జోక్ ఏంటంటే మా పెద్దమ్మాయి స్టిచ్చింగ్ యూనిఫామ్ స్టిచ్చింగ్ కోసమని మా వారు తీసుకెళ్లారు. అక్కడ మా పెద్దమ్మాయికి ఒక్కోసారి మైండ్ స్ట్రైక్ అవ్వదని చెప్పి నేను మా చిన్నమ్మాయి నవ్వుకుంటున్నాం. ఏంటంటే ఏంటంటే ఎలాగా మిషన్ అమ్మాయి మెజర్మెంట్కి యూనిఫామ్ తీసుకురమ్మందంట. అప్పుడు మా పెద్దమ్మాయి ఏమనాలి, అది లేకే కదే కుట్టించుకునేది, కానీ ఆ ఐడియా తనకు స్ట్రైక్ అవ్వలేదంట. అది నాకు మా చిన్నమ్మాయికి అర్థమయ్యి చాలాసేపు అయితే నవ్వుకున్నాం. తను ఊహించుకుని పాపం తను కొంచెం ఫీల్ అయింది. కానీ మాకు మాత్రం ఈ జోక్కి చిన్న జోక్కి నవ్వు వచ్చింది. ఇంక నైట్ వచ్చేసరికి మార్నింగ్ కూర పచ్చడి ఉంది కాబట్టి లిక్విడ్ కూడా కొంచెం ఉంది కాబట్టి డిన్నర్ అయితే ఇలా ప్రిపేర్ చేసేసాను. ఇంక మా అమ్మ చిన్నమ్మాయి నైట్ డిన్నర్ వద్దంది. ఈవినింగ్ తనకు పొంగల్ ఉంది తిన్నాను, ఉప్మా సరిపోయిద్ది. సో మా పెద్దమ్మాయికి డిన్నర్ పెట్టి మా అత్తగారు మా మామగారు అందరూ కూర్చుని తినేశారు. ఇంకా నేను మార్నింగ్ టిఫిన్ ప్రిపరేషన్ కోసం అని చెప్పి బొబ్బర్లు నానేసా, బొబ్బరి గారెలు వేద్దామని. ఆ పూజ నుంచి తెచ్చుకున్న శనగలు ఈ తెల్లారి దోశల కోసం అని చెప్పి నానబెట్టేస్తే పని అయిపోద్ది, పొద్దున్నే వేసేసుకోవచ్చు అని చెప్పి అవి అన్నీ రెడీ చేసేసుకుని ఇంక కిచెన్ అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నా. కిచెన్లో మన క్లీనింగ్ అయిపోయింది ఇవాళకి సైన్ అని చెప్పేసి మసిగుడ్డని ఇట్లా ఆరేస్తే కిచెన్ క్లీనింగ్ అయిపోతుంది అనమాట. ఎక్కడో చదివాను. సో మనకు ఫినిషింగ్ అయితే అలా తెలుస్తుంది, మసిగుడ్డను అలా ఆరేస్తే కిచెన్ క్లీనింగ్ అయిపోయింది ఇవాళకి పనేం లేదని. వర్షం అయ్యేసరికి బట్టలు ఇంటి నిండా ఉంటున్నాయండి. యూనిఫామ్ మస్ట్ అండ్ should కాబట్టి అవి తెచ్చి లోపల వేసుకోవడం, ఆరిని బయట వేసుకోవడం, గుట్ట కొద్ది కొద్దిగా ఆరిని తెచ్చుకోవడం, ఎంత స్పిన్ వేస్తున్నా కానీ మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటో కానీ. సో నా డే అయితే ఇలా గడిచింది. Bye friends.